హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. అందరు శ్రీరామనవమి బాగా చేసుకున్నారా? మేము కూడా ఇంట్లో సింపుల్గా ఏదో ప్రశాంతంగా అట్లా చేసుకున్నామన్నమాట. బాగానే జరిగింది శ్రీరామనవమి ఈసారి. కాకపోతే మా రెస్టారెంట్ ఉండడం వల్ల మా హస్బెండ్ పొద్దున్నే రెస్టారెంట్ పోయినాడు. నేను సింపుల్గా ఇంట్లో పూజ చేసుకున్నా, ప్రసాదాలు చేసి టెంకాయ కొట్టినాను అనమాట స్వామికి. అట్నే వారం నుంచి సుహర్ష్కి బాగాలేదండి, వాడికి రొంత జ్వరం వచ్చింది, దగ్గు జలుబు, అట్నే చెవులో కొంచెం ఇన్ఫెక్షన్ అయిందంట. వారం నుంచి ఇంట్లోనే ఉండాడు. అందుకే లాంగ్ వీడియోలు ఏం షూట్ చేయలేకోకుండా. వాడికి బాగలేనప్పుడు నేను ఇంకా ఏ పంచాయతీ పెట్టుకోనండి, వాడు తప్ప ఇంకా ఏ ప్రపంచం ఉండదు. అందుకే వ్లాగులు ఏం చేయలేదు, సారీ అండి. టైం ఉన్నప్పుడు డైలీగా వ్లాగులు పెట్టడానికే ట్రై చేస్తా. చాలా మంది అడుగుతున్నారు రోజు వీడియోలు పెట్టమని. నా వీలైనంత చూస్తానండి. ఇంకా సుహర్ష్ చిన్న పిల్లోడే కదా, ఇంకరొంత టైం పడుతుంది రోజు వీడియోలు పెట్టాలంటే. వాడు ఇంట్లో ఉన్నప్పుడు లేకోకుంటే వాడికి బాగలేనప్పుడు వీడియోలు అంత చేయలేను నేను, వాడంత కోఆపరేట్ చేయలేడు నాకు. ఈ రోజు అయితే ఈ వీడియో షూట్ చేయనీకి ఎన్ని తంటాలు పన్నానో దేవుడా, అస్సలు ఒక్క నిమిషం కూడా దాన్ని ఆన్ చేసినానంటే గోల గోల చేస్తానాడు. అందుకే ఈ వాయిస్ ఓవర్ కూడా ఇచ్చానా, లేకోకుంటే డైరెక్ట్ ఆడ మాట్లాడతానా చూడండి, వెనకల మాత్రం వాడు వా అని అడుస్తూనే ఉండడు, ఒకటి ఏమైనా ఏదో ఒకటి సౌండ్లు చేస్తానే ఉండడు. కాకపోతే ఆరోగ్యం పరంగా బాగైనాడు ఈరోజు, అంత ఏం లేదు. రెండు రోజుల నుంచి ఫీవర్ ఏం రాలేదు, చెవు నొప్పి అని కూడా ఏం ఏడ్చలేదు. ఇంకొంచెం దగ్గు పరిచయం ఉంది, ఇంకా అది తగ్గిపోయిందంటే ఇంకా స్కూల్కి పోతాడు మళ్ళీ. దానికోసమే ఈరోజు బాగుంది కదా, ఇంకా ఎట్టాగో పండగ కదా, ఒక వ్లాగ్ షూట్ చేద్దామని చేస్తాను అనమాట. ఈరోజు శ్రీరామనవమి పండగ సింపుల్గా ఎట్ట చేసుకునే ఇంట్లో అనేసి చూపిస్తానన్నమాట. ఎంత అంగులు ఆర్భాటాలు ఈరోజు ఏం లేవండి, సింపుల్గా గబగబా రెడీ చేసి ఇంకా పూజ స్టార్ట్ చేస్తాను. సుహర్ష్ ఇంకా మళ్ళీ స్టార్ట్ చేసినాడంటే ఇంకా అవ్వదనమాట. అంటే పిల్లోళ్ళకి జ్వరం వచ్చి తగ్గిపోయింది అనుకో, ఒక రెండు మూడు రోజులు ఆ మంకు అట్నే ఉంటుంది, చాలా గోమ్ చేస్తా అంటారు, అస్సలు సంక దిగరు, ఏడుచు అంటారు అట్ట అనమాట వీడు కూడా. ఇంకెందుకండి ఆలస్యం, వ్లాగు చిన్నగా షేర్ చేసుకుంటాను. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ కంటిన్యూ చేయండి. శ్రీరామనవమి అంటేనే మన ఊర్లలో మనం దేవునికి పానకం వడపప్పు పెడతాం కదా ప్రసాదం కింద, ఇయే ముఖ్యమైనటి ఈ పండక్కి. అందుకోసమే పెసలు పొద్దున్నే స్నానం చేసి ఫస్ట్ అవి అయితే నానబోసినాను అనమాట. అంటే అయ్యో కనీసం ఒక నాలుగు గంటలన్నా నానితే మెత్తగా ఉంటాయి. ఏంటంటే ఫస్ట్ సాయి బ్యాళ్ళు తీసుకుందాం అనుకున్నా, లాస్ట్ సంవత్సరం సాయి బ్యాళ్ళు వేసింటే రొంత చేదు వచ్చిందండి. అందుకే ఈసారి పొట్టు బ్యాళ్ళు వేసిన, పొట్టు పెసర బ్యాళ్ళు. నిజానికి చెప్పాలంటే పొట్టు పెసర బ్యాళ్ళే కొంచెం టేస్ట్ బాగుంటాయి, కొంచెం కడగాలంతే టైం పడుతుంది, మంచిగా అవుతుంది అనమాట. సో ఇట సింక్లో ఒక గిన్నె పెట్టుకొని మనము ఒక ఐదారు మాటలు కడిగినామంటే ఆ పొట్టంతా మంచిగా పోతుంది. మీ ఊర్లలో ఏమేం ప్రసాదాలు చేస్తారు శ్రీరామనవమికి? నేను చాలా సార్లు విన్నాను అనమాట. అంటే కొంతమంది చలిపిండి అంటాం కదా, చలివిడి అంటారు, అది పెడతారంట ప్రసాదాల కింద. మా దిక్కు అయితే కొన్నిసార్లు పెడతారేమో కానీ ఇండ్లల్లో మోస్ట్లీ మేము పానకం వడపప్పే చేసుకుంటాము. ఇంకా టెంకాయ కొట్టుకుంటాము. ఇంకా బువ్వ మామూలే అండి, ఇంకా చిత్రాన్నం పాయసం ఇంకా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు.
కానీ దేవునికి మాత్రం ఇయ్యే పెడతాం ప్రసాదం కింద, పానకం, వడపప్పు. ఈడ చూసినారా మొత్తం పొట్టంతా పోయింది, నీట్గా వచ్చినాయి పెసరపప్పు. ఇంకా దీన్ని ప్రసాదం కింద పెట్టుకుంటాము. అట్నే పండగ వచ్చిందంటే ముగ్గు అనేది కంపల్సరీ ఉండాలి కదా వాకిలి ముందు. అందుకోసమే సింపుల్గా ఒక చిన్న ముగ్గు వేసిన వాకిలి ముందు. ఎట్టాటి ముగ్గు అయినా చిన్నగా వేసి రొంత పసుపు కుంకుమ పెట్టినామంటే ఆ కలే వేరు ఇంట్లో. దాని తర్వాత దేవుని గుడి ఎంత శుభ్రం చేసుకుంటాము అంటే పటాలు మొత్తం అన్ని తుడుచుకొని బొట్లు పెట్టుకొని ఇంకా రెడీ చేసుకుంటాం కదా పూజకి. ఇంకా స్టార్ట్ చేస్తున్నా ఈడ. ఈడ చూడండి మా చిన్న సారు గారు మధ్యలో మేళం స్టార్ట్ చేసినాడు. అస్సలు ఉండడంట, ఎత్తుకో ఉండాలంట. ఎత్తుకొని పూజ ఎట్ట చేస్తాంరా అంటే చూడండి ఏడు పెట్టుందో ఆయనకి. లేదు కింద దించినామంటే సాములకి అన్నిటికీ బొట్లు పెడతాడంట. నేను బొట్లు పెడితే మొత్తం దాంట్లో మీద పోయి రుద్దుతున్నాడు. అది అర్చినానని ఆయనకి ఇప్పుడు ఏడుపు. అందుకే మనూర్లలో పెద్దోళ్ళు అంటారు, పాడేను మున్నే సన్నపిల్లోళ్ళు ఉన్నాయి ఇంట్లో పనేదే కదని. ఇదో ఇట్ట మధ్య మధ్యలో ఇట్లా మంకు చేస్తా ఉంటే ఆడండి పని చేసుకుండేది మనము. మామూలు అయితే ఒక రకంగా ఉంటాడు కానీ ఇట్ట జ్వరం వచ్చిపోయిందంటే ఇంకా వాడి అల్లరి అట్టా ఇట్టా ఉండదు. ఇంకా ఇప్పుడు పానకం కలుపుతానా. పానకంకి నీళ్లు తీసుకొని దాని తర్వాత బెల్లము రుచికి తగినంత వేసుకోవాలి. అంటే పానకం తీయగా కావాలన్నా నార్మల్గా కావాలన్నా దాన్ని బట్టి బెల్లం కలుపుకోవాలి. తర్వాత దాంట్లో రొంత యాలకల పొడి కూడా వేసుకోవాలి. మామూలుగా ఇంకా రొంత మెత్తగా దంచుకుంటే మంచిది. నాకు అంత టైం లేక నేను నార్మల్గా క్రష్ చేసినట్టు చేసి వేస్తాను దాంట్లో. అట్నే ఒక రవ్వ మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. దీంట్లోనే తులసాకులు ఉంటే వేసుకుంటే చాలా మంచిదంట. ఈడ తులసాకులు అంత లేవు కదా, దేవుడికి మంచిగా ప్రసాదం పెట్టేటప్పుడు తులసాకులు కూడా వేస్తారు దీంట్లో. ఆ బెల్లం మొత్తం కరిగిపోయి అంతా ఒకసారి మొత్తం కలిసిపోయేలాగా మనం ఒకసారి కలుపుకోవాలి. అంతే, ప్రసాదం కింద పానకం కూడా రెడీ అయిపోయింది. అట్నే ఇప్పుడు వడపప్పులో మనము చాలా రకాలు వేసుకుంటారండి ఒక్కొక్కరు. కొంచెం బెల్లము, తర్వాత దోసకాయ ఉప్పులు ఉంటాయి కదా, మా సైడ్ అయితే మేము ఇట్లా దోసకాయ ఉప్పులు కూడా వేసాము. అట్నే పచ్చి కొబ్బరి కూడా వేసారు కొంతమంది ఉంటే గినక. నేను ఓన్లీ బెల్లము, దోసకాయ ఉప్పులు, పెసరపప్పు మూడు వడపప్పు కింద కలిపినాను అనమాట. మన ఊర్లో శ్రీరామనవమి వచ్చిందంటే మంచిగా గుళ్ళు ఉన్నాయంటే సీతారాముల వారి కళ్యాణము, మంచిగా అన్నదానాలు అన్నీ చేస్తూ ఉంటారు కదా. అట్నే లవకుశ సినిమాలు, శ్రీరామరాజ్యము, అట్లా రాముడికి సంబంధించిన ఒక్క సినిమా అన్నా చూచాము రామనవమి రోజు. నేను ప్రతి సంవత్సరం చూచానే ఒక్క సినిమా అన్నా. ఈసారి సుహర్ష్తో అస్సలు కుదరలేదు. ఈడ కూడా మన గుళ్ళు ఉంటాయి కదండి, తెలుగు వాళ్ళ టెంపుల్స్ ఉంటాయి, అందులో శ్రీరాముల వారి కళ్యాణం చేస్తారు, చాలా మంది పోతారు. పూజకంతా రెడీ చేసి పెట్టేసుకున్నా. ఇంకా దీపం పెట్టి టెంకాయ కొట్టాలి. ఈరోజు ప్రసాదం కింద అరటి పండ్లు, దోసకాయ, పానకం, వడపప్పు, టెంకాయి అలా దేవుడికి నైవేద్యం కింద సమర్పించుకున్నా. తర్వాత మంగళహారతి ఇచ్చి అలా పూజ అనేది ముగిసిపోయిందనమాట. నేను ఏవైనా ఇందులో తెలిసి తెలియక తప్పులు చేసింటే క్షమించండి అన్నట్టు మర్చిపోయా. ఈరోజు పండక్కి పూలు కూడా దొరికినాయి మంచిగా. అలా సింపుల్గా ప్రశాంతంగా శ్రీరామనవమి పూజ అయితే అయిపోయింది. మా ఊర్లో అయితే అదే అండి, మా అమ్మలూరులో నందిపాల్లో కొత్తగా గుడి కట్టినారనమాట. అంటే ఒక ఆరేడేండ్లు అవుతుంది. అప్పటి నుంచి కళ్యాణం అయితే ప్రతి సంవత్సరం చేస్తారు, చాలా మంచిగా చేస్తారు. మీరు కూడా కళ్యాణం చూడనీకి గుడికి పోయినారా అండి ఈరోజు? మంచిగా ఏ గుళ్ళకి వెళ్ళినారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. భద్రాచలంలో కళ్యాణం చూసినారా? నేనైతే లైవ్లో చూశానన్నమాట.
ఈరోజు మనము కళ్యాణం చూస్తే చాలా మంచిది. ఈరోజే శ్రీరాముల వారికి పట్టాభిషేకము, కళ్యాణము, ఆయన పుట్టింది కూడా ఈ రోజే అంటారు. అట్నే రాముల వారికి చామంతి పూలంటే చాలా ఇష్టం అని విన్నాను నేను. మీకు కూడా తెలుసా అండి ఆ విషయము? నాకు చామంతి పూలు దొరకలేదు కానీ బంతి పూలు దొరికినాయి. ఇవి కూడా అదే జాతికి సంబంధించినట్టే కదా. అలా మీలో ఎవరికైనా తెలియకపోతే నెక్స్ట్ శ్రీరామనవమికి చామంతి పూలు దొరికితే కనుక చామంతి పూలు ట్రై చేయండి, ఆయనకు చాలా ఇష్టమంట. ఇంకా పూజ అయిపోయేంత వరకు నేను ఉపవాసం ఉన్నాను. యాక్చువల్లీ ఈవినింగ్ వరకు ఉన్నాను. అంటే పూజ అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకున్నాను. దాని తర్వాత సాయంత్రం ఆరు తర్వాత తిన్నాను అన్నము. అంతవరకు ఇంకా ఏం తినలేదు. అసలు చిన్నప్పుడైతే ఈ పానకం వడపప్పు కోసం టెంపుల్ దగ్గరికి పెద్ద పెద్ద గలాసులు ఎత్తుకొని గిన్నెలు ఎత్తుకొని పోతానేమో, ఒకటికి రెండు సార్లు పెట్టించుకొచ్చుకొని తింటానేమో. ఇప్పుడు రాన్రా పెడతామన్నా కూడా పిల్లోళ్ళు పానకం వడపప్ప మాకేం వద్దు పో అని పోతా ఉంటారనమాట ఆ పక్కకు తిరిగి. ఎంతైనా మన చిన్ననాటి రోజులు మళ్ళీ రావులేండి. ఇప్పుడు పిల్లోళ్ళు ఎప్పుడు నేర్చుకోవాలా ఆ రోజులు ఆ పద్ధతులు అన్నీ. ఇంకా ఇంట్లో స్పెషల్స్ అంటూ ఏం చేయలేదండి, ఎందుకంటే సుహర్ చెట్టాగో తినడు స్పైసీ ఐటమ్స్. ఇంకా మా హస్బెండ్ రెస్టారెంట్కి పోయినాడు నా కోసమే కదా అనేసి. ఇంకా ఎలాగో సాయంత్రం వరకు ఉపవాసం కాబట్టి సాయంత్రం ఒకేసారి మామిడికాయ పులిహోర చేద్దామని చేస్తున్నాను అనమాట. ఆ రెసిపీ మీకు కూడా చూపించాను. ఒకవేళ రెసిపీ నచ్చినట్లయితే ఇప్పుడు ఎట్లాగో మామిడికాయల కాలం కాబట్టి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక గోళంలో ఒక రెండు టేబుల్ స్పూన్లమైన నూనె వేసుకోవాలి. దాని తర్వాత ఒక పిరికెడు శనక్కాయ పప్పులు, ఒక టీ స్పూన్ మైన ఆవాలు, తర్వాత రొంత జీలకర్ర వేసుకోవాలి. అట్నే ఒక టీ స్పూన్ శనగబ్యాళ్ళు, ఒక టీ స్పూన్ మినప్బ్యాళ్ళు వేసుకోవాలి. తర్వాత రోంచేపు వేయించుకున్నాక దాంట్లో రొంత జీడిపప్పు వేసుకోవచ్చు. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే ఏం లేదు. ఖచ్చితంగా వేయాలని రూల్ అయితే ఏం లేదు. ఇంకా అన్నిటినీ ఒక రవ్వ దోరగా వేయించుకోవాలి మొత్తం. తర్వాత దీంట్లో రొంత కరివేపాకు, మీ కారానికి తగినన్ని పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా వేగేంత వరకు వేయించుకోవాలి. చూసినారా, ఇట్లా అన్నీ మంచిగా దొరగా వేగిన తర్వాత మామిడికాయ తురుము అనేది తీసుకోవాలి. అంటే పుల్ల మామిడికాయ, మామూలు మామిడికాయ, మామిడికాయని బట్టి తీసుకోవాలి. ఇది రొంత పుల్లపు బాగానే ఉంది, అందుకోసమే నేను ఒక చిన్న కప్పుమైన తురుముకున్నా, ఒక చిన్న మామిడికాయమైన తురుముకున్నా. పులుపు ఎక్కువ ఉండేదైతే కొంచెం తక్కువ వేసుకోవాలి, పులుపు తక్కువ ఉన్నాయంటే రొంత ఎక్కువ వేసుకోవాలి. ఇట్లా మామిడికాయ నూనెలో వేసుకొని రొంచేపు మగ్గబెట్టుకోవాలి. అంటే రొంచేపు ఉడకాలి ఆ మామిడికాయ అనేది. దాని తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ మైన పసుపు, మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఇక్కడ నేను పసుపు ఒకరో ఎక్కువనే వేసిన, అంటే అది ఇంట్లో పసుపు లేండి, అంగట్లో పసుపు కాదు. రొంత ఎక్కువ వేసుకునే ఏమంత అనిపించదు అది. ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆ మామిడికాయ అనేది మగ్గబెట్టుకోవాలి. ఇదో ఇట్లా మామిడికాయ అంతా ఉడికిపోయిన తర్వాత ఇంకా పొయ్యి ఆఫ్ చేసుకొని దింపుకునే ముందు రొంత ఇంగు వేసుకోవచ్చండి. ఇంగు కూడా ఆప్షనల్, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఏం లేదు. తర్వాత మనం బువ్వ చేసుకొని ఉంటాం కదా చల్లార పెట్టుకునేది, దాంట్లో ఇంకా ఈ తిరుమాత మొత్తం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈడ నేను బాస్మతి రైసు వాడినాను అనమాట, అందుకే ఆ బువ్వ అనేది కొంచెం చంపుకు కనిపించింది. మామూలు బియ్యం అయిపోయినాయి, అందుకే బాస్మతి రైస్ వాడినా ఈడ.
దాని తర్వాత మనము రొంత పచ్చి మామిడికాయ తురుము కూడా పక్కన పెట్టుకోవాలి, అది బాగుంటుంది పంటి కింద పుల్ల పుల్లగా తిన్నీకి. దానికోసం పచ్చి మామిడికాయ తురుము కూడా వేసిన పైన రొంత. ఇంకా ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర తురుము కూడా వేసుకోవచ్చు దీంట్లో కొంచెము. అసలు ఏ పండగ అయినా కూడా పులిహోర అనేది మనకు ఒక ఎమోషనల్ అండి. పులిహోర లేనిది పండగనే జరగదన్నట్టుంటుంది మన తెలుగిండ్లల్లో. చూసారా, కలర్ఫుల్గా మంచిగా తయారైంది కదా, చాలా బాగొచ్చిందండి రుచి కూడా. మీరు ఎప్పుడైనా కావాలంటే ట్రై చేయండి. మామిడికాయల కాలమే కదా ఇప్పుడు, మంచిగా దొరుకుతాయి. రొంత పుల్ల మామిడికాయలు అయితే బాగుంటుందండి, గుర్తుపెట్టుకోండి. పుల్ల మామిడికాయలు దొరికినప్పుడు ఇట్లా పులిహోర చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఏందిక్క ప్లేట్లో రెండు పచ్చి మామిడికాయలు పెట్టినారు అనుకుంటాన్రేమో, సోక్ కోసం పెట్టినాలేండి. అంటే తెల్లే సూచానే అబ్బా చాలా బాగుందిరా అనుకోవాలి కదా, అంటే కుకింగ్ ఛానల్ వాళ్ళు మంచిగా ప్లేటింగ్ చేస్తారు కదా, అందుకోసమే నేను కూడా రెండు మామిడికాయలు అట్ట ప్లేట్లో పెట్టి డెకరేట్ చేసిన ప్లేట్ను. సూన్నికి చాలా బాగుంది కదా, సుచ్చానే తినాలనిపించింది. అట్నే ఉండాల వంటలు చేసినామంటే, రుచితో సంబంధం లేదు కానీ అట్ట వీడియోలు చూసుకునేప్పుడు కలర్ఫుల్గా ఉన్నాయంటే అబ్బా భలే ఉందిరా తినాలనిపించేలాగా ఉండాలి. అంత బాగా తీయాలి వీడియో మనము. అంటే వీడియోలో కలర్ బాగుందంటే రుచి కూడా బాగున్నట్టే లెక్క. ఒక కామెడీ ఇన్నారా, చాలా ఓల్డ్ కామెడీ ఉంటుంది చూసినారా. ఏందే వంట ఇట్ట చేసినావంటే ఏందండి అట్ట మాట్లాడుతున్నారు, నాకు వెయ్యి లైకులు వచ్చినాయి, రెండు వందల కమెంట్లు వచ్చినాయి, నువ్వేమో బాగలేదంటున్నావు ఏందని. అట్టుండాలి వీడియో చేసేటప్పుడు. ఏదో ఊరికే చెప్పినాలేండి, రుచి అయితే మాత్రం నిజంగానే చాలా బాగొచ్చింది, మంచిగా అనిపించింది తింటా అంటే. మొత్తానికి ఎట్టో కొట్ట మ్యాంగో చిత్రాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యము. ఆల్రెడీ ఆరున్నర అవుతుంది సాయంత్రం. నాకు చాలా ఆకలేస్తుంది, పొద్దున్న నుంచి ఉపవాసం ఉన్నా కాబట్టి. కెనడాలో ఇదే ఫస్ట్ టైం నేను చేయడము. ఇండియాలో ఉన్నప్పుడు చేసినా కానీ కెనడాలో ఎప్పుడు చూసినా కూడా మ్యాంగోలు రొంత తీయగా కనపచ్చాను, ఎప్పుడు పుల్లగా కనపరాలే. ఫస్ట్ టైం రొంత పుల్ల మ్యాంగోలు దొరికినాయి, అందుకోసమే చేసిన, బాగొచ్చింది. ఎండ చూసినారా, ఆరున్నర అయితానే కూడా ఇంట్లోకి ఎంత బాగా వచ్చిందో. ఎండ వచ్చింది కానీ బయట పోతే చలి పెడుతుంది, గాలి ఓ అని పెడుతుంది, ఒకటేమైనా ఈదర గాలి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి చిన్న వ్లాగు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మంచి మంచి వీడియోలు చేయాలని చాలా కాన్సెప్ట్లు ఉన్నాయి కానీ కాకపోతే దీనికి కొంత టైం పట్టేటట్టుకుంది, కొంచెం సెట్ కావట్లేదు. ఏయో ఒకటి మధ్యలో ఆటంకాల మాదిరి వచ్చా ఉన్నాయి. టైం దొరికినప్పుడు మాత్రం ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు చేస్తాము. అంతవరకు నన్ను అభిమానించే వాళ్ళందరికీ thank you, thank you so much friends. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much. Bye.